అందరికీ నమస్తే అండి. అల్లు అర్జున్ అరెస్ట్ పైన పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడెప్పుడు స్పందిస్తారా, మనం ఏదో రకంగా విషయం కక్కేద్దాం, మళ్ళీ విషయం చిమ్మేద్దాం, అల్లు అర్జున్ పైన పవన్ కళ్యాణ్ గారు ఎలా అన్నారని చెప్పేసి రెడీగా గోతికాడ నక్కలా కాస్త కూర్చుంటారు మా వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ. ముఖ్యంగా అంబటి రాంబాబు అల్లు అర్జున్ అరెస్ట్ అవ్వక ముందు నుంచి, కేసు పెట్టినప్పుడు కానించి కూడా కాకపోతే కాదనుకుంటా, సినిమా రిలీజ్ డేట్ అనౌన్స్ చేసినప్పుడు కానించి మొదలెట్టాడండి మా అల్లు అర్జును, మా అల్లు అర్జును, మా అల్లు అర్జున్ అని చెప్పేసి అని. ఎప్పుడైతే ఈ వైసీపీ పార్టీ మొత్తం మా అల్లు అర్జున్ అని చెప్పేసి ఓన్ చేసుకున్నారో అల్లు అర్జున్ గారికి ఆ రోజు నుంచి దరిద్రం పట్టేసింది. మామూలు దరిద్రం కాదు, చివరికి ఏ స్టేజీకి వెళ్ళారో కూడా మనం చూసాం. ఇవాళ కూడా ఆ ఇష్యూ ఏం అక్కడితో క్లియర్ అవ్వాలా, ఇంకా నడుస్తూనే ఉంది. ఏది ఒక్కసారి వైసీపీ నాయకులు మా అల్లు అర్జున్ అన్నందుకు ఆయనకు వచ్చిన పరిస్థితి అది. అయితే అంబటి రాంబాబు ఒక ట్వీట్ వేసాడు, చదివి వినిపిస్తాను చూడండి. సంఘటన జరిగిన 27 రోజుల తర్వాత నోరు మెదిపి మీ నిజ స్వరూపాన్ని బయట పెట్టుకున్నందుకు సంతోషం. ఇక్కడ కూడా పెడుతున్నాను, ఒకసారి చూడండి. నిజ స్వరూపం బయట పెట్టుకున్నారంట, 27 రోజుల తర్వాత స్పందించారని చెప్పేసి అని. అసలు పవన్ కళ్యాణ్ గారు ఏమని మాట్లాడారు విన్నావు? అసలు ఆయన చాలా క్లియర్గా చాలా చక్కగా ఎక్కడ ఎవరిని విమర్శించకుండా ప్రభుత్వం తాను చేయాల్సిన పని, చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది. అది నేనైనా సరే, ఆ స్థానంలో నేనున్నా సరే, నాకేం చుట్టాలేం కాదు, ఎవరున్నా సరే అలాగే చేయాలి, అది పద్ధతి అని చెప్పి చెప్తూనే సంఘటన జరిగిన తర్వాత ఆ దర్శక నిర్మాతలు ఎవరైతే ఉన్నారో, అంటే అల్లు అర్జున్ వెళ్ళి పరామర్శించాలని చెప్పేసి అలా అల్లు అర్జున్కి ఏం తెలియాల్సిన అవసరం లేదు. ఒకవేళ అల్లు అర్జున్ వెళ్ళకపోయినా సరే దర్శక నిర్మాతలు ఎవరైతే ఉన్నారో, మూవీ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళైనా సరే ఆ బాధిత కుటుంబం దగ్గరికి వెళ్ళి మీ వెనకాతలు మేము ఉన్నాం, జరిగిన సంఘటన దురదృష్టకరం, బాధాకరం, జరిగిపోయింది జరిగింది, మీకు మేము అండగా ఉంటామని చెప్పి ఆ సంఘటన జరిగిన మరుసటి రోజు అక్కడికి వెళ్ళి ఉంటే కనుక ఇంత ఇష్యూ వచ్చేది కాదు. గోటితో పోయేదాన్ని అనవసరంగా గొడ్డల దాకా తెచ్చుకున్నారు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే వీళ్ళు అప్పుడే వక్రీకరించడం మొదలుపెట్టేశారండి. ఒకసారి పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారో కూడా క్లారిటీగా వినిపిస్తా విన్నాను ఒకసారి.
అది చేసే తప్పు ఆ స్టాఫ్ చెప్పుండాల్సింది. ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన అల్లు అర్జున్ గారు ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు, తెలియలేదు. Someone must be within the vicinity, దగ్గరలో ఉన్న వాళ్ళకి తెలుసు, they must have went address the issue. మనం బేసిక్ సెంటిమెంట్ ఏంటంటే ఇందులో తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్గా వెళ్ళి ఉండొచ్చు అని కొంతమంది అనుకుంటారు. ఆ పాపం చనిపోయినప్పుడు నిజంగా క్వైట్ పెయిన్ఫుల్. సినిమా ఒక సినిమా కుటుంబం సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం. They want go back to the home. ఇంటికి వెళ్ళి they want over dinner, వాళ్ళు ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవటం యాక్చువల్.
అలాంటి ఈవినింగ్ ఇటువంటి ఒక కుటుంబంలో చాలా బాధాకరం. దీనికి ఏం చేసి ఉండాల్సిందంటే, గోటితో పోయేది గొడ్డలతో అంటే, ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి హీరోకి కూడా తెలియకర్లా, అల్లు అర్జున్ గారు కూడా తెలియకర్లా, ఇంకెవరన్నా వెళ్ళి రైట్ ఫ్రమ్ ప్రొడ్యూసర్స్.
అది విన్నారు కదా. ఆ దర్శక నిర్మాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ మరుసటి రోజునే వెళ్ళి ఉంటే కనుక ఇంత రచ్చ అయ్యేది కాదేమో, ఇంత ఇష్యూ జరిగేది కాదేమో, గోడితో పోయేదాన్ని గోడల దాకా తెచ్చుకున్నారని చెప్పేసి ఆయన మాట్లాడితే, మీరు 27 రోజుల తర్వాత స్పందించారు, ఇది మీ నిజ స్వరూపం అంటే ఏంటయ్యా, రాష్ట్రంలో వేరే సమస్యలు ఏమి లేవా? అల్లు అర్జున్ సమస్య ఒక్కటేనా? జరిగింది తెలంగాణలో, అక్కడ ప్రభుత్వం తీసుకునే చర్యలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకుంటూనే ఉన్నారు. ఏ విధంగా ఇక్కడ ముఖ్యమంత్రి, ఇక్కడ ఉప ముఖ్యమంత్రి ఏ విధంగా స్పందించాలి, ఏమని స్పందించాలి? మీకంటే పనిపాట ఏమి లేదు, ఖాళీయే. మనకు వచ్చిన 11 సీట్లు ఎలాగ అసెంబ్లీకి వెళ్ళాం, ప్రజా సమస్యల మీద ఎలాగ నోరెప్పం మనం, మనకు వచ్చిందల్లా ఒకటే, అభిమానుల మధ్యన చిచ్చు పెట్టేయాలి, కార్యకర్తల మధ్యన చిచ్చు పెట్టేయాలి, కులాల మధ్యన చిచ్చు పెట్టేయాలి, ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టేయాలి. ఇది మనమే. మరి మీరు ఎంతవరకు స్పందించేశారు? ఒక అంబటి రాంబాబు ఒకటే కనబడతాడండి. అంబటి రాంబాబు ఒకటే కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకున్నాడు కాబట్టి మాలాగా అంబటి రాంబాబు ఒకటే కనబడతాడు. అల్లు అర్జున్ గురించి చిన్న వార్త వచ్చినా సరే ఇక్కడ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి లింక్ వేసి అక్కడ అల్లు అర్జున్ అరెస్ట్ అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి గారు స్పందించరా? అసలు ముఖ్యమంత్రులు ఎందుకు స్పందించాలండి? వాళ్ళిద్దరూ ఎందుకు స్పందించాలి? ఏం సంబంధం ఉంది అసలు? ఏమని స్పందించాలి? జగన్మోహన్ రెడ్డి పని డైరెక్ట్గా ఏమైనా మాట్లాడా? ఏదో ఊరికే నామకే వస్తే ఒక ట్వీట్ వేయించేశారు. ఆ ట్వీట్ కూడా జగన్మోహన్ రెడ్డి వేసింది కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఫోనే లేదు నాకు, నేను ఫోనే వాడినని చెప్పేసి అని రీసెంట్గా ఈ ఎన్నికల ముందు TV9కి ఇచ్చిన ఇంటర్వ్యూలో డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. ఆ ట్వీట్ కూడా జగన్మోహన్ రెడ్డికి తెలిసి ఉండదు. మీరు అందులో ఏం వేస్తున్నారు అనేది కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియదు. జగన్మోహన్ రెడ్డి కూడా స్పందించలేదు కదా. ఇగో నేనేం అబద్ధం చెప్పట్లా, క్లారిటీగా జగన్మోహన్ రెడ్డి ఏమని చెప్పాడు? నేను ఫోన్ అసలు వాడను, నాకు అలా సోషల్ మీడియా అంటే ఏంటో తెలియదు, నేను అసలు ఫోన్ చూడనే చూడను, అక్కడ దాకా ఎందుకంటే నా నెంబర్ నాకే తెలియదు అన్నాడు. TV9కి ఇచ్చిన ఇంటర్వ్యూలో జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు అవి. తెలియదని చెప్పేసి క్లారిటీగా చెప్పేశాడు. మరి అలాంటప్పుడు ఆ ట్వీట్ జగన్మోహన్ రెడ్డి వేస్తాడని చెప్పేసి నేనైతే అనుకోను. ఒకవేళ వాళ్ళ టీం వేసినా సరే వేసిన విషయం కూడా జగన్మోహన్ రెడ్డి తెలియదు, ఎందుకంటే చూడ్డ కాబట్టి, ఫోన్ వాడ్డ కాబట్టి. ఏదో మీరేదో సానుభూతి కోసమో లేదంటే వాళ్ళ అభిమానుని మీ వైపు తిప్పుకోవడానికో మీరు ఒక ట్వీట్ వేసేసారు. ఆ తర్వాత కూడా అనేక సందర్భాల్లో మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి. ఈ 27 రోజుల మధ్యలో 2-3 సార్లు పైన మాట్లాడాడు అనుకుంటా. ఎప్పుడు స్పందించలేదే, ఎప్పుడు మాట్లాడలేదే. ఎందుకు మాట్లాడాలా అంటే మీరే మాట్లాడలేదు కదా, మీరే స్పందించలేదు కదా. అంటే రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రికి ఏ పని ఉండదు. ఆ సినిమా యాక్టర్కి ఏం జరిగింది, ఈ సినిమా యాక్టర్కి ఏం జరిగింది, ఇంక వేరే సమస్యలు ఏమీ లేవు మనకి. అరే అరెస్ట్ చేస్తే కానీ అలా అరెస్ట్ చేస్తారు, అలా ఎలా అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి రోడ్డుకి ఖండించేయాలా? అదే సంఘటన మన కుటుంబంలో జరిగిందనుకో మనం అలాగే మాట్లాడతామా? ఏమయ్యా, ఒకవేళ నిజంగా కేసులు పెట్టకపోతే, అరెస్ట్ చేయకపోతే, చర్యలు తీసుకోకపోతే ఏమని మాట్లాడతారు? ఇదిగో ఒక మహిళ చనిపోయినా సరే డబ్బు ఉన్నోళ్ళు కాబట్టి, పెద్ద పెద్ద స్టార్లు కాబట్టి వాళ్ళకి చట్టాలు వర్తించవా, వాళ్ళపైన కేసులు పెట్టరా అని చెప్పేసి అని మళ్ళీ మీరే మాట్లాడతారు. అక్కడ ప్రతిపక్షం కూడా అదే మాటలు మాట్లాడుద్ది, అవునా కదా? కేసులు పెట్టి చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తేనేమో ఇదా, డబ్బులు ఇచ్చారు కదా అంటే డబ్బులు ఇచ్చేసినారు మాత్రం పోయిన పైన తిరిగి వచ్చేద్దా? సరే, అదేంది వేరే విషయం, అది వాళ్ళకి సంబంధించిన విషయం. కాబట్టి నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఇక్కడ పర్టిక్యులర్గా ఇక్కడ ముఖ్యమంత్రి గారు స్పందించలేదు. ఒకవేళ స్పందించినా సరే వక్రీకరించేసి ఇగో ఎలా అన్నారంటే నాకు తెలిసి వాళ్ళు కూడా స్పందించకపోదులేమో ఆయన. కాకపోతే ఏంటంటే చాలా తక్కువ మంది ఉన్నారు అక్కడ, చాలా అతి కొద్ది మంది ఉన్నారు. రిలీజ్ అంటే ఒక 10 మంది కూడా లేరేమో. వాళ్ళ మధ్యన జరిగిన సంభాషణ అదేం ప్రెస్ మీట్ కాదు, లేదంటే ఇంకోటి కూడా కాదు, జస్ట్ ఊరికే చిట్చాట్ లాంటిది. ఆ సందర్భంలో ఒక మీడియా ప్రతినిధి అడిగిన ప్రశ్నకి అండ్ చాలా క్యాజువల్గా మనం ఎలా అయితే మాట్లాడుకుంటామో అదే సందర్భంలో ఆయన చెప్పిన మాటలు అవి. అదే వేరే చెప్పాడు. ఒకవేళ లేకుండా ఏదైనా ఒక సభలోనో లేదంటే ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒకవేళ నిజంగా క్వశ్చన్ వేసి ఉంటే కనుక ఖచ్చితంగా సమాధానం చెప్పేవాడు కాదేమో. కాబట్టి ఏంటంటే అనవసరంగా ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేసి అల్లు అర్జున్ గారిని అలా వదిలేస్తే బాగుంటుంది. మీరు మోసిన కానించే ఆయనకు దరిద్రం పట్టేసుకుంది. ఈ విషయం అల్లు అర్జున్ గారు కూడా బాగా గమనించుకోవాలి. మిమ్మల్ని కావాలని చెప్పేసి రోడ్డుకి చేస్తున్నారు వాళ్ళు. మీ పరువుని, మీకున్న పేరుని ఎవరు నాశనం చేయాలని చెప్పి చూడట్లేదు. కానీ ఈ వైసీపీ నాయకులు, కార్యకర్తలు మిమ్మల్ని రోడ్డు మీద తీసుకొచ్చేసే వరకు నిద్రపోయేలాగా ఏం కనబడట్లేదండి. కాబట్టి దీనిపైన మీరే స్పందించాలి ఎక్కడైనా సరే. సరే, ఎన్నికలు అంటే ఏదో జరిగిపోయిందిలే, మీ ఇష్టం, మీ ఫ్రెండ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదో వెళ్ళారు. కానీ ఎన్నికల అనంతరం అయినా సరే నాకు ఏ రాజకీయ పార్టీలతో సంబంధం లేదు. ఒకవేళ ఎవరైనా నన్ను ఓన్ చేసుకొని మాట్లాడితే అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ కర్మ తప్పితే నాకు వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదని ఖచ్చితంగా మీరు స్పందించాల్సిందే. లేకపోతే వాళ్ళు ఇంకా మీకున్న పేరుని బజార్ క్రియేట్ చేస్తానికి వాళ్ళు చేయాల్సిన ప్రయత్నాలు ఎన్నైతే ఉన్నాయో అవన్నీ చేసుకుంటూ పోతున్నారు. అదొకసారి మీరు ఆలోచించుకోవాలి.